డెమో కొట్టించి పది రోజులు అవుతుంది కదన్న, ఎ- ఎట్లుందన్న రిజల్ట్?
ఒక పంపు కొట్టిపోయిన తోటకును నాకు ఆ తోటకు చాలా తేడా ఉన్నది.
తేడా అంటే ఏం తేడా ఉన్నదన్న రెండింటికి?
అయితే దానికి కొట్టిన వెయ్యి పదిహేను వందల మందు దీనికి కొట్టినావు, నువ్వు ఒక్క పంపు కొట్టినావు. దీనికి దానికి ఇప్పుడు రెండో దశకు వస్తుంది, మళ్ళీ పంపు కొట్టమని మళ్ళీ పురుగు అని ఉన్నది. ఇందులో పురుగు సచ్చింది, గ్రోత్ కూడా నీట్గా అట్లనే వస్తుంది. ఇది బ్రహ్మాండంగా ఉన్నది తమ్ముడా. ఇప్పటి వరకు పది రోజులు అవుతున్నది, రిజల్ట్ పెరుగుతున్నది కానీ తగ్గడం అయితే లేదు తమ్మి. పది రోజులు పైన పనిచేస్తుంది ఇది.
అంటే నువ్వు షిన్వా వాడినావు కదన్న, దాని రిజల్ట్ చూసినావు కదా, ఒకసారి తోటి రైతులకి నీ అనుభవం చెప్పాలన్న.
అన్నా తమ్ముడా, నా అనుభవం తమ్మి, జవహర్ నగర్ మా విలేజ్.
ఆ.
నా పేరు సాదం గట్టయ్య, సన్నా పెంటయ్య. నేను ముప్పై సంవత్సరాల వ్యవసాయంలో పత్తి తోట పొలం అనుభవం కలిగిన వ్యక్తిని. వాస్తవానికి చెప్పాలంటే అన్ని రకాల మందు ఆ కంపెనీ పనిచేస్తుంది ఈ కంపెనీ అనుకున్నా కానీ తమ్మి, సినిమా మాత్రం బ్రహ్మాండమైన పనిచేసింది. ఈ సినిమా ఒక్కటి కొడితే నాలుగు రకాల పనిచేసింది.
ఏమన్నా నాలుగు రకాలది?
ఇప్పుడు ముడత, గ్రోతుకు, పురుకు, ఈ మూడు రకాలకి ఇది ఒక్కటే పనిచేసింది బ్రహ్మాండంగా.
ఆ. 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 అంతే అంటావన్నా?
సూపర్ ఉన్నది. ఏ తోటి రైతులు తోటి మిత్రులు ఎవరైనా ఈ నాలుగు రకాల మందులు కొట్టి వాడు ఆ కంపెనీ ఈ కంపెనీ అని ఇచ్చే బదులు మనకు తెలిసిన కంపెనీ బ్రాండ్ గలది ట్రాక్టర్ బ్రాండ్, ఈ మందు సినిమా కొట్టుకోవాలి. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ మూడు నాలుగు రకాలకు నివారణ పొందాలి, లబ్ధి పొందాలి రైతులు.
ఇప్పుడు రేట్ ఎక్కువ అవుతుందని ఏమన్నా బాధ ఉన్నదా అన్న?
ఇక రేట్ ఎక్కువ ఉన్నది తమ్ముడా. ఇప్పుడు నాలుగు రకాలు కొనుక్కొచ్చుకుంటే గదే నాలుగు వేల రూపాయలు అవుతాయి. దీన్ని ఒక్కదాన్ని కొనుక్కుంటే ఎకరానికి అదే రెండు వేలు అవుతాయి. దాంట్లో రేటు ప్రభావం ఏం లేదు. మళ్ళీ అందులోటి ఎక్కువ రోజులు రిజల్ట్ ఇస్తున్నది ఇది.
రైతులకు ఏం సలహా ఇద్దాం అనుకుంటున్నావు అన్న దీన్ని బట్టి?
ఈ సినిమా తెచ్చుకొని కొట్టుకొని దాని రిజల్ట్ చూసుకొని పంటను అధికంగా దిగుబడి పెంచుకొని మన రైతులు లబ్ధి పొందాలని కోరుకుంటాను.
Thank you గట్టన్న.
Thank you. మాకు ఇట్లాంటినే ఇంకా ప్రోడక్ట్ ఇంకా ఇంకేమన్నా రకాలు ఉన్నా కూడా మన ట్రాక్టర్ బ్రాండ్ కంపెనీల మందులు ఉంటే మాకు కూడా తెలియజేయండి. మేము కూడా ఇట్లనే లబ్ధి పొందుకుంటూ మేము కూడా ఇంకా పది మందికి తెలియజేస్తాం.
Thank you అన్న.
Thank you, thank you తమ్మి.
Insecticide India Limited I L tractor brand వారి షిన్వా వేగమైన పనితనం, ఖచ్చితమైన ఫలితం, పంటలకు చీడపీడ నుండి రక్షణ, బంగారు పంటలు అధిక లాభం.